KTVRK news కి స్వాగతం. ఈ నెల 10వ తేదీన విజయవాడలో జరిగే బహుజన సమాజ పార్టీ బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సును విజయవంతం చేయాలని బీఎస్పీ నాయకులు పిలుపునిచ్చారు. సదస్సు విజయవంతం చేయాలని కోరుతూ బీఎస్పీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్కే మల్లికల్ జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భంగా మంగళవారం రాజమండ్రిలో బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయకుమార్, ఇతర నాయకుల సమక్షంలో మహాసదస్సు కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా పట్నాల విజయకుమార్ మాట్లాడుతూ బీఎస్పీ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా కందుల గౌతమ్ కుమార్ నియమితులైన సందర్భంగా విజయవాడలో కార్యకర్తల మహాసదస్సు నిర్వహిస్తున్నామని, ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు, బీఎస్పీ నేషనల్ కోఆర్డినేటర్ రామ్జీ గౌతమ్ హాజరవుతారని చెప్పారు. ఈ సదస్సును విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్కే మల్లికల్, రాష్ట్ర కోఆర్డినేటర్ చిత్రసేన, జిల్లా ఇన్ఛార్జి పటమట గణేశ్వరరావు, జిల్లా ఇన్ఛార్జి అశోక్, రాజమండ్రి ఇన్ఛార్జి ఇసుకపట్ల రాంబాబు మాట్లాడుతూ కార్యకర్తల మహాసదస్సును విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు నెల్లి రమేష్, కొండపల్లి సూరిబాబు, న్యాయవాది వెంకట్రావు, కొంకి రమేష్, రాజనగర అధ్యక్షుడు కొల్లాటి అబ్బులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి మరో ముఖ్య అతిథిగా రాష్ట్ర మరో కోఆర్డినేటర్ సత్యనారాయణ గారు పాల్గొన్నారు. అలాగే జిల్లా కమిటీ నుంచి గణేశ్వరరావు గారు, అశోక్ గారు, అలాగే రాజమండ్రి కమిటీలో రాజమండ్రి ఇన్ఛార్జ్ నుంచి రాంబాబు గారు, అలాగే కొండపల్లి సూరిబాబు గారు, అలాగే జిల్లా జనరల్ సెక్రటరీ నుంచి రమేష్ గారు, అలాగే కుక్కు రమేష్ గారు, అలాగే అబ్బులు గారు, అలాగే వెంకటరత్న గారు తదితరులు. ఈ బిఎస్పీ కార్యక్రమం అంతా మన రూరల్ టౌన్ ఎమ్మెల్యే గారు అనేది మహిళా లీడర్ గారు కూడా పాల్గొన్నారు. వీళ్ళందరి నుంచి ముఖ్యంగా ఇప్పుడు ఈ కార్యక్రమం సంబంధించి మన రాష్ట్ర కోఆర్డినేటర్ గారు చిత్రసేన గారిని మాట్లాడవచ్చుకోకూడదు.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినటువంటి కందుల గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 10వ తారీఖున విజయవాడలో బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సు జరగబోతున్నది. దీనికి ముఖ్య అతిథిగా ఇటీవల రెండవసారి నేషనల్ కోఆర్డినేటర్గా నియమితులైనటువంటి బీఎస్పీ రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారు ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఈ యొక్క సదస్సుని జయప్రదం చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న కార్యక్రమంలో భాగంగా బీఎస్పీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కోఆర్డినేటర్ ఆర్జే మల్లికల్ గారు ఇవాళ రాజమండ్రి సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా కమిటీ సభ్యులు, నియోజకవర్గ నాయకులు అందరితో కూడా విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి రేపు 10వ తారీఖున జరగనున్నటువంటి బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సుకి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుండి భారీ ఎత్తున మరి అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ యొక్క విజయవాడలో 10వ తారీఖున జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. మరి కార్యకర్తలందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుని మరి మాయావతి గారు ఏ అయితే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలని మనందరం కూడా కార్యకర్తలకు వినిపించడం కోసం అధిక సంఖ్యలో విజయవాడ తరలి రావాల్సిందిగా మరి బీఎస్పీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
బహుజన మిత్రులారా, మళ్ళా ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా జిల్లా నాయకులకు, మరి ఇక్కడ వచ్చిన మిత్రులకు అందరూ కూడా జేబీలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మిత్రులారా, ఈ మధ్య పార్టీని ముందుకు తీసుకునే క్రమంలో, నిర్మాణ క్రమంలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు మార్చడం జరిగింది బెహన్ కుమార్ మాయావతి గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజ్యసభ సభ్యులు, నేషనల్ కోఆర్డినేటర్ అయినటువంటి రామ్జీ గౌతమ్ గారు ఈ మన ఆంధ్రప్రదేశ్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఆ సభను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం అందరం కూడా కలిసి కార్యకర్తలు, లీడర్లు ఆయనకి ఘనంగా స్వాగతం పలుకుతూ నేషనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మొట్టమొదట మళ్ళా మన ఆంధ్రప్రదేశ్కి రావడం కూడా జరుగుతుంది. అందరం కూడా మనం ఆయనని ఘనంగా స్వాగతించి పెద్ద ఎత్తున దాదాపుగా 2-3 వేల మందితో కానీ మనం కానీ కనబడినట్లయితే మనకి మంచి స్వేచ్ఛని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మన నిర్మాణంలో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇదంతా కూడా మన కొత్త రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బందెల గౌతమ్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా నూతన కమిటీ నిర్మాణం కూడా ఆ తదుపరి 10వ తేదీ తర్వాతనే అనౌన్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం అందరం కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
మన బందెల గౌతమ్ కుమార్ గారు మరి రాష్ట్ర అధ్యక్షులుగా మరి బాధ్యతలు తీసుకున్నారు. అందులో భాగంగా మరి 10వ తారీఖున విజయవాడలో భారీ ఎత్తున కార్యకర్తల సమావేశాన్ని ఆహ్వానిస్తున్నారు. ఈ సమావేశానికి మరి రాజమండ్రి పార్లమెంటరీ తరఫున అందరూ కూడా సమావేశం చేసి మొత్తం అందరినీ ఎక్కువ మొత్తంలో మరి ఆ కార్యక్రమానికి మరి హాజరయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని సందర్భంగా.
గౌతమ్ కుమార్ గారు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్రానికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున.
ముఖ్య అతిథిగా చేసినటువంటి మల్లికల్ గారికి, అలాగే చిత్రసేన్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి జిల్లా నాయకులు, అసెంబ్లీ నాయకులందరికీ మా సామాజిక జైభీములు. ఈ నెల 10వ తారీఖున జరగబోవు బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సుకు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల నుండి ఆహ్వానించడానికి వచ్చిన మల్లికల్ గారికి మా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మా తూర్పుగోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుండి చాలా మంది ఎక్కువ మంది కార్యకర్తలను తరలించడానికి మేము కృషి చేస్తాము. కృషి చేసి తప్పకుండా ఈ మహాసదస్సును జయప్రదం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీ అందరికీ సామాజిక జైభీములు. జై.